యజమానస్యాధిదేవతా ప్రత్యుదేవతా సహిత శనిగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. రాహవర్శ్చేత్ సంప్రాప్తే రాహపూజాంతకారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతయే. కయానశ్చిత్రాభవదోదే సదావర్ధసఖా తయా శనిస్థయా వృతా. నమోస్తు సర్వేభ్యో ఏకే చ పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యः సర్పేభ్యో నమః. యజమాన పూజాంతకారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతయే. కేతుం కృణ్వన్న కేతవేపేశో మర్యా అపేశసే సమషద్భిర్జాయథాః సచిత్ర చిత్రం చతుయంతమస్మే చిత్ర ఛత్ర చిత్రతమం వయోధాం చంద్రం రయం పురవీరం బృహంతం చంద్ర చంద్రాభిర్గణతే యువస్వ బ్రహ్మా దేవానాం పదవేః కవేనాం సర్వప్రాణాం మహేశో మృగాణాం శ్యేనో వృద్ధ్యా నాగస్వతి నిర్మణా నాగం సోమ. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. దోక్షరాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరియ నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అది మీ దగ్గర పెట్టేసుకోండి. అది మీ దగ్గర పెట్టుకోండి. వేషోనమేవ భవానః యత్వేమహే ప్రతితన్నో దిశస్పశన్న ఏషద్దిపదేశం చతుష్పదే వాస్తువర్షమావాహయామి స్థాపయామి పూజయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. విష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. సచిత్ర చిత్రం చదయంతమస్మే చిత్ర క్షత్ర చిత్రత్వం వయోధాం చంద్రం రయం పురవీరం బృహంతం చంద్ర చంద్రాభిర్గణదేవస్వ అభయంకరమావాహయామి స్థాపయామి పూజయామి. అరటిపండు తీసుకోండి. అరటిపండు రెండు, ఆ కాయ ఒకటి తీసుకొని ఇక్కడ పెట్టండి, నివేదన పెట్టండి.
అర్పితం మయా దేవ పరికల్పితం గురు సర్వదా శివన్మహాగణాధిపతయే నమః. యథాభాగం సత్యస్కాల తాత్కాలిక నారికేళ శకలాన్ని నివేదయామి. ప్రాణాయ నమః, ప్రాణాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః, బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే ఉదకవాసుద్ధాధిపతిం సమర్పయామి. తాంబూలం భోగి భయసర్పూర.
పుణ్యవచనం బియ్యం పోయాయా?
వీళ్ళ ఏది పెట్టకపోయినా కాపీ రైట్ వచ్చేస్తుంది. తీసేస్తున్నా, పెట్టడం తీసేయడం
ముక్తాచూర్ణ సమాయుక్తం దారాలు పోయి పుణ్యవచనం పోయి ముందుకి ముందు పుణ్యవచన మంత్రులకి దారాలు పోయమంట.
మరి
నాగవల్లే దళయుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం మృదుగుషురాం. నా టవల్ చేతికి టవల్ చూడు. తాంబూల శుద్ధాధిపతియం సమర్పయామి. ఆనంద కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. మేడం బాబయ్య ఒక నిమిషం బాబు, మొత్తం కట్టయ్య దారాలు కట్టాలి ముందు. నీళ్ళు లేదు, నీళ్ళు తెచ్చుకోరా? నువ్వు తెస్తాడు మనకు వస్తాయి. రామానుగ్రహం. జై శ్రీరామ్. నీళ్ళు లేపరాకాశని సాగనీళ్ళు వస్తాయా? వంద ఏంటి ఆరు మంది దేవతలు అంటే మళ్ళీ దేవత బుల్లెబ్బాయి. ఈ ఆరు కానీ పెట్టాలి. బాగున్నారా? కానియాలి. మీరు పోయి తెస్తే ఆ పెట్టమ్మా. ఈ ఆరు మంది దేవతలు కూడా నీళ్ళు తెమ్మంటే పోయి చెప్తా పొద్దు పోయారులే. షడ్దేవతలు హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చేది నాయన బంగారు కొండ దాని మీద దాన్ని పెట్టు. అదెందుకు ఎండుతుండే? అది మార్చలేదా? ముందుకు మారుస్తావురా నువ్వు, ముందు మాట్లాడు పెడతా. అది చిత్రమైనది ఏది పనికిరాదండి. కాబట్టి శ్రీ అంటే లక్ష్మి, విష్ణువు, గోవు, ధనము, బ్రాహ్మడు, ఐశ్వర్యము, విష్ణువు, నారాయణుడు, కృష్ణుడు, సూర్య భగవానుడు. అందుకని శ్రీ అక్షరానికి అన్ని పదాలు. లక్ష్మీదేవి, కాళీదేవి. కాబట్టి రామశబ్దానికి ఈశ్వరుడు అనే పేరుంది, మహావిష్ణువు అనే పేరుంది. ఈ శ్రీరామ శబ్దాన్ని కనుక మీరు ఈ సంవత్సరం ఏమిటయ్యా సంవత్సరం పేరేంది? విశ్వావసు. ముందు కూర్చొని ఏంది వాడిని అడిగితే ఏం చెబుతాను, నన్ను అడగాలి.